యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారండి. ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత దేవా తండ్రి, నీ కార్యంతో నింపండి, నీ నామాన్ని ఘనపరచుకొనండి తండ్రి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో సర్వశక్తిమంతుడా, నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడు దేవా. మేమందరం నీ యొక్క సన్నిధిని మేము అనుభవించాలయ్యా. నీ కార్యంతో నింపు దేవా, నీ నామ మహిమార్థము కాచి కాపాడు. పరిశుద్ధాత్మదేవా, నీ కృపలో నిలబెట్టండి అయ్యా. నీకు కోట్లాది వందనాలు. కేవలం నీ నామాన్ని ఘనపరచుకొనండి, కేవలం నీ నామాన్ని ఘనపరచుకొనండి. నువ్వే సహాయంను దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11-12 వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11-12 వచనాలు. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనబరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11-12 వచనాలు మరొకసారి చదువుకుందామండి. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనబరిచిన ఆసక్తిని తుదముట్టుకు కనబరచవలనని అపేక్షించుచున్నాను. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశం, దేవుడు నీకు వాగ్దానం ఇచ్చారా, దానికోసం సిద్ధపడు.
దేవుడు నీకు వాగ్దానం ఇచ్చారా? దానికోసం నువ్వు సిద్ధపడు. మనము ఉదయం లేచిన దగ్గర నుంచి ఎక్కడికన్నా వెళ్ళాలంటే మనం ముందుగానే ఒక గంట ముందు, ఒక అర్ధ గంట ముందు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు రెడీ అవుతూ ఉంటాం, సిద్ధపడతా ఉంటాం. లేకపోతే డ్యూటీకి వెళ్ళడానికి ప్రతిరోజు సిద్ధపడతా ఉంటాం. ఏదైనా కట్టడానికి, ఒక ఇల్లు కట్టడానికి మనం కొన్ని సంవత్సరాల నుంచి ఆ యొక్క ధనం గురించి సిద్ధపడతా ఉంటాం. మనం ఈ లోకంలో అనేక విషయాల గురించి ముందుగానే సిద్ధపడతాం కదండి. చాలా విషయాల గురించి, అనేకమైన విషయాల గురించి ముందుగానే మన జీవితంలో సిద్ధపాటు కలిగి ఆ యొక్క సమయంలో ఆ యొక్క కార్యం చేయడానికి మనం ముందుకెళ్తాం. అలాగే నువ్వు నేను ఎప్పుడైనా దేవుడిచ్చిన వాగ్దానాల కోసం నువ్వు నేను సిద్ధపడ్డామా? దేవుడు ఇదే మనతో మాట్లాడుతున్నారు. మనము దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత దేవుడితో సహవాసం చేస్తూ ఉన్నప్పుడు, ఒక క్రైస్తవ జీవితంలో మనం ముందుకెళ్తా ఉన్నప్పుడు దేవుడు మనకు అనేకమైన వాగ్దానాలు మనకు అనుగ్రహిస్తారు. ఆ వాగ్దానం కోసం నువ్వు నీ జీవితాన్ని నువ్వు నువ్వుగా సిద్ధపడడం నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఆ సిద్ధపాటు కోసం నువ్వు ఎప్పుడైనా ప్రయత్నించావా? దేవుడు మనతోనే ఈరోజు మనతోనే మాట్లాడుతున్నారు. దేవుడు చెప్తున్నారు, ఆ యొక్క నేను ఇచ్చిన వాగ్దానం కోసం నువ్వు సిద్ధపడాలి. నేను కార్యం జరిగిస్తాను కాబట్టి నువ్వు ఇచ్చిన వాగ్దానం కోసం నీ శక్తి లోపము లేకుండా నువ్వు సిద్ధపడాలి. ముందు ఏ విధంగా నన్ను తెలుసుకున్నప్పుడు ఎంత ఆసక్తిగా ప్రార్థన చేసావో, ఎంతగా నన్ను తెలుసుకోవాలని ఇంకా ఆసక్తి కలిగి ఉన్నావో, అదే ఆసక్తితో నీ యొక్క జీవితంలో నేను ఇచ్చిన వాగ్దానం కోసం నువ్వు సిద్ధపడాలి అని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో చెప్తున్నారండి. మనము ఇటువంటి ఆత్మీయ జ్ఞానము కలిగి దేవుడిచ్చిన ఆ యొక్క వాగ్దానం కోసం మనకు మనంగా సిద్ధపడి ఆయన యొక్క సహాయంతో ఆయనతో మనం సిద్ధపడి ఆ వాగ్దానాన్ని మన జీవితంలో మనం నిజం చేసుకోవాలి, అనుభవించాలి. అందుకే చెప్తున్నారు, మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనబరిచిన ఆసక్తిని తుదముట్టకు కనపరచవాలని అపేక్షించుచున్నాను. ముందు ఎలా అయితే మీరు ఆ యొక్క ఆసక్తిని చూపించారో ఈ వాగ్దాన నెరవేర్పులో కూడా అటువంటి ఆసక్తిని మనం చూపించి సిద్ధపడాలి అని ఆ గొప్ప దేవుడు తెలియచేస్తున్నారు. అసలు ఆ వాగ్దానం సిద్ధపడాలంటే ఏ విధంగా మన జీవితాలు ఉండాలి, సిద్ధపాటులో ఉన్న గొప్పతనం ఏమిటో మనం ఈరోజు మూడు విషయాలలో మనం నేర్చుకుందామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, దేవుడు నీకు వాగ్దానం ఇచ్చారా, దానికోసం సిద్ధపడాలి. దేవుడు నీకు వాగ్దానం ఇచ్చారా, దానికోసం సిద్ధపడాలి. ఫస్ట్ పాయింట్ చూసినట్లయితే, నీ సిద్ధపాటే వాగ్దానాన్ని నీకు సొంతం చేస్తుంది.
నీ సిద్ధపాటే వాగ్దానాన్ని సొంతం చేస్తుంది. మనం ఏదన్నా కార్యం జరిగిస్తున్నప్పుడు మనకు ఒక ప్రిపరేషన్, ఒక సిద్ధపాటు లేకపోతే అంత తారుమారుగా, హడావిడిగా, గందరగోళంగా ఉంటుంది. ఇది కూడా అంతే అండి. మనం సిద్ధపాటు లేకుండా ఈ లోకంలో ఏది సాధించలేం. ఆ కొన్ని విషయాలు వెంట వెంటనే చేస్తాం, కానీ కొన్ని గొప్ప కార్యాలు జరగాలంటే ముందుగానే నువ్వు ఒక స్టడీస్లో, ఒక చదువులో ఉన్నప్పుడు ఆ యొక్క ఎగ్జామ్స్ కోసం సంవత్సరం అంతా చదువుతూ ఉండాలి. చివరిగా ఎగ్జామ్ ముందు నుంచే నువ్వు సిద్ధపాటు కలిగి నువ్వు ఉండాలి కదా. మనం ఈ లోకంలో ముందుకెళ్ళాలి అంటే మనం సిద్ధపాటు లేకుండా మనం ఏమి సాధించలేం. అలాగే నువ్వు నీ యొక్క వాగ్దానం కోసం కూడా నువ్వు సిద్ధపడితేనే ఆ వాగ్దానం ఇచ్చిన దేవుడు నిన్ను సిగ్గుపరచడు కాబట్టి, ఆ వాగ్దానం ఇచ్చిన దేవుడు అన్యాయస్తుడు కాదు కాబట్టి నువ్వు సిద్ధపడతా ఉన్నప్పుడు, దానికోసం ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో అడిగి నేను ఎలా ఉండాలి ప్రభా, నా యొక్క జీవితానికి ఆ వాగ్దానానికి సంబంధం లేదయ్యా, నా యొక్క జీవితానికి ఆ వాగ్దానానికి నెరవేరుతున్న అవకాశం లేదు ప్రభా, కానీ నువ్వు చెప్పావు కాబట్టి నేను సిద్ధపడుతున్నాను, నేను ప్రార్థిస్తున్నాను, నేను ఆ విధంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాను, నీ యొక్క సహాయం కావాలి ప్రభా అని నువ్వు ఎప్పుడైతే ప్రయత్నిస్తూ ఉంటావో దేవుడు నిన్ను సిగ్గుపరచడండి. దేవుడు నీకు కార్యం జరిగించి ఇచ్చిన వాగ్దానాన్ని నువ్వు సిద్ధపడడం దేవుడు చూసి దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎంతో విషయాల కోసం సిద్ధపడి ఎంతో మంచిగా ఈ లోకం ముందు మనం కనిపిస్తాం, ఎంతో మంచిగా ఈ టైంకి రావాలంటే ముందుగానే సిద్ధపడి ఆ టైంకి ఆ యొక్క ప్రాంతానికి వెళ్తాం. అలాగే ఈ వాగ్దానం కోసం నువ్వు సిద్ధపడితేనే నీ జీవిత కాలంలో ఆ వాగ్దానాన్ని అనుభవించేటట్లుగా ఆ గొప్ప దేవాది దేవుడు నీకు నాకు సహాయం చేస్తానని ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ABCD చూస్తే అసలు దేవుడి చిత్తంలో సిద్ధపడిన వారు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా మనం సిద్ధపడుతున్నప్పుడు మనకు అనేకమైన ప్రశ్నలు, అనేకమైన ఆలోచనలు, తలంపులు వస్తాయి కదా. అసలు వారు ఏ విధంగా సిద్ధపడి దేవుడిచ్చిన వాగ్దానాన్ని పొందుకున్నారో కొంతమంది జీవితాల ద్వారా ఆ ఫస్ట్ పాయింట్లో ABCD మనం చూద్దామండి. ఆ ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే కొన్ని విషయాలు అర్థం కాకపోయినా దేవుడు చెప్పింది చెయ్యి కదా. మనకి దేవుడు వాగ్దానం ఇస్తారు. ఆ వాగ్దానానికి మన జీవితానికి భూమికి ఆకాశానికి ఎంత తేడా ఉందో అంత తేడా ఉంటుంది, ఎంత దూరం ఉందో అంత దూరం ఉంటుంది కదా. భూమికి ఆకాశానికి ఎంత దూరం ఉందో అంత దూరం ఉంటుంది. ఆ వాగ్దానానికి మన జీవితానికి సంబంధమే ఉండదు. కానీ దేవుడు ఏది చెప్తే అది చేశారండి బైబిల్లో కొంతమంది భక్తులు. నోవాహు దేవుడి దగ్గరకు వచ్చి, ఈ ప్రపంచమంతా పాపంలో ఉంది నోవాహు, నువ్వు మాత్రమే నాకు నీతిపరుడుగా కనిపిస్తున్నావు, నేను నిన్ను రక్షిస్తాను, నీ యొక్క కుటుంబాన్ని నేను రక్షిస్తాను, నువ్వు ఓడని కట్టాలి, జలప్రలయం వస్తుంది అని దేవుడు చెప్పాడు. అప్పటి వరకు వర్షము అంటే ఈ భూమి మీద లేదు. నోవాహుకి ఆ మాట కానీ వర్షం ఎలా ఉంటుందో తెలియదు. అంతేకాదు, ఓడని నువ్వు కట్టాలి, అప్పటి వరకు ఓడని ఎవరు కట్టింది లేదు. ఈ విధంగా వాళ్ళెవరో కట్టారు కదా, అలాగ కట్టని దేవుడు చెప్పల. దేవుడే కొలతలనిచ్చారు, దేవుడే మెజర్మెంట్స్ని ఇచ్చారు, మెజర్మెంట్స్ అన్నీ దేవుడే చెప్పి నువ్వు ఈ విధంగా కట్టాలి నోవాహుకు. నోవాహుకు ఈ రెండు విషయాలు కూడా అర్థం కాల. ఓడను కట్టడం, వర్షం రావడం, జలప్రళయం రావడం ఏది తెలీదు. అర్థం కాకపోయినా దేవుడు చెప్పింది చేశాడండి నోవాహుకు. మనము కూడా ఆయన ఇచ్చిన మాటకు మన యొక్క జీవితాలకు కొన్నిసార్లు చాలా విషయాలు అర్థం కావండి. కొన్నిసార్లు ఎందుకు ప్రభా ఇలాగా, ఎందుకయ్యా వాగ్దానం ఇలా ఉంది, నేను ఇలా చేయమని చెప్తున్నావు, ఎందుకు నాకు ప్రేరేపణిస్తున్నావు, చాలాసార్లు అర్థం కాదు. అర్థం కాకపోయినా నువ్వు అనేక సార్లు రూఢిపరచుకో దేవుడి దగ్గర, ఇది దేవుడు చెప్తున్న మాటే కదా అని రూఢిపరచుకొని దేవుడు చెప్పింది చెయ్యి చాలు. దేవుడు ఆ ఆశీర్వాదాన్ని, ఆ సిద్ధపాటుని దేవుడు చూసి దేవుడు కార్యం చేస్తారు. అదే నోవాహు జీవితంలో జరిగింది. వర్షం తెలీదు, ఓడ తెలీదు, కానీ దేవుడు చెప్పింది చేశాడు. ఆ యొక్క ఆశీర్వాదాన్ని నోవాహు పొందుకున్నాడు. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే, నీ సిద్ధపాటు నిన్ను సిగ్గుపరచదు. నోవాహు ఓడను కట్టాలి అని చెప్పినప్పుడు నోవాహు అట్లు చేశాను అనుంది. దేవుడు ఏదైతే చెప్పాడో ఆ యొక్క మాటను చేయడానికి, ఓడను కట్టడానికి నోవాహు సిద్ధపడిపోయాడు. ఆ యొక్క కుమారుల్ని కూడా ఆ పనిలో ఇన్వాల్వ్ చేశారు. వారు ఉదయం లేచిన దగ్గర నుంచి ఏ పని ఉందంటే దేవుడు చెప్పాడు నేను ఓడను కట్టాలి, అసలు ఎందుకు ఇంత ఓడను కడుతున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రశ్నించారేమో అక్కడ ఉన్న వాళ్ళు. కానీ దేవుడు చెప్పారు. వాళ్ళ యొక్క మాటలకి వాళ్ళ యొక్క ఎగతాళికి ఒకటే సమాధానం నోవాకి. ఎన్ని సంవత్సరాలు తెలుసా? 120 సంవత్సరాలు కట్టాడంటండి నోవాహు ఓడని. ఆ యొక్క మాటకి ఒకటే సమాధానం, 120 సంవత్సరాలు. దేవుడు నాకు చెప్పాడు ఓడని కట్టమని, జలప్రళయం వస్తుందని, కాబట్టి నేను కట్టాలి అని చెప్పినప్పుడు ఆ యొక్క ప్రపంచంలో ఆ యొక్క టైంలో దేవుడి మాట కోసం, దేవుడి వాగ్దానం కోసం సిద్ధపడిన ఒకే ఒక కుటుంబం మాత్రమే ఆ ఓడలోనికి వెళ్ళి సజీవులుగా రక్షింపబడ్డారు కదా. నీ సిద్ధపాటు నిన్ను సిగ్గుపరచదు. అయ్యో అర్థం కావట్లేదే, ఈ జలప్రలయం ఏంటి, ఈ యొక్క ఓడ ఏంటి అని అనుకోలేదు నోవాహుకు. ముందుకెళ్ళాడు. 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 120 సంవత్సరాలు పూర్తిగా ఆ యొక్క దేవుడు చెప్పిన ఆ యొక్క కొలతలతో, మెజర్మెంట్స్తో ఓడను కట్టాడు. సిగ్గుపరచని దేవుడు ఆ యొక్క జలప్రళయాన్ని తీసుకొచ్చి నోవాహు కుటుంబాన్ని ఆశీర్వదించాడు, రక్షించాడు. ఎంత గొప్ప ధన్యత కదా. నీ యొక్క సిద్ధపాటు, వాగ్దానం కోసం నువ్వు నేను చేస్తున్న ఆ సిద్ధపాటు నిన్ను నన్ను సిగ్గుపరచదు.
ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే వాగ్దాన నెరవేర్పుకు విశ్వాసం చాలా ముఖ్యం. ఎవరి మీద విశ్వాసం కదా? వాగ్దానం ఇచ్చాడు దేవుడు, నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను. నువ్వు ఈ యొక్క లేమిలో ఉన్నప్పుడు, నీ యొక్క చదువు లేనప్పుడు, నీ యొక్క లేమిలో ఉన్నప్పుడు నిన్ను గొప్పగా ఒక జాబ్ ఇస్తాను అని దేవుడు చెప్తాడు. ఆ జాబ్ నిన్ను ఒక గవర్నమెంట్ జాబ్ ఇస్తాను, నిన్ను గొప్పగా నిలబెడతానని దేవుడు చెప్పాడు. ఆ విశ్వాసం దేవుడి మీద ఉండదు. ఎవరి మీద ఉంటుందో తెలుసా మనకి? ఆ జాబ్ ఇచ్చే వాళ్ళ మీద మనకి విశ్వాసం ఉంటుంది. ఆ జాబ్ ఇచ్చే వాళ్ళ మీద విశ్వాసం ఉంటుంది. ఆ మాట ఇచ్చింది ఎవరు? దేవుడు. కానీ ఆ వాగ్దానం ఇచ్చిన దేవుడు మీద విశ్వాసం ఉండదు. కానీ ఆ వాగ్దానం నెరవేరడం కోసం ఈ లోకంలో మనకి కొంతమంది కనిపిస్తారు చూడండి, వాళ్ళ మీద మన విశ్వాసం ఉంటుంది. కానీ నీ నా జీవితంలో వాగ్దానం నెరవేరాలి అంటే మనం ఎవరి మీద విశ్వాసం ఉంచాలో తెలుసా? దేవుడి మీద విశ్వాసం ఉంచాలి. అది నీ వాగ్దాన నెరవేర్పులో, మన వాగ్దాన నెరవేర్పులో అది చాలా ముఖ్యమైన విషయం. ఆది కాండము 15వ అధ్యాయము 6వ వచనం చూసినట్లయితే, అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెను. ఎవరండి అతను? అబ్రహాం. అబ్రహాము యెహోవాను నమ్మాడు. ప్రభా, ఎన్నిచ్చినా ఏమయ్యా, నాకు సంతానం లేకుండా ఉన్నావు కదా. కానీ దేవుడు చెప్పాడు, నేను ఇసుక రేణువులంతా ఆకాశ నక్షత్రాలంతా నీ సంతానాన్ని చేస్తానంటే అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఏ యొక్క పరిస్థితుల్లో నమ్మాడు అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 17 నుంచి 19 వచనాలు. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. 18వ వచనం, ఎవడు ఆ వాగ్దానం సంతోషంతో అంగీకరించునో ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడిన ఎవనితో అని ఎవనితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏకకుమారుని అర్పించి ఉపమాన రీతిగా అతనిని మృతుల్లో నుండి మరలా పొందెను. మనము వాగ్దానం పొందుకోవాలి అంటే దేవుడిచ్చాడు అబ్రహాముని 12వ అధ్యాయంలో, అబ్రహాము నీ సంతానం వల్ల ఈ సమస్త దేశాలు ఆశీర్వదింపబడతాయి. కానీ ఆ వాగ్దానం నెరవేరాలంటే దేవుడు అబ్రహాములో ఉన్న విశ్వాసాన్ని దేవుడు చూశారు. మన యొక్క జీవితంలో అసాధారణమైన వాటిని మనం దేవుడి ద్వారా పొందుకోవాలి అంటే నీ యొక్క విశ్వాసం, నా యొక్క విశ్వాసం ఎవరి మీద? దేవుడి మీద చాలా ప్రాముఖ్యమైనది. అది మనం గ్రహించలేకపోతున్నాం. నీ కార్యాలు జరుగుతాయని తెలుసు, కానీ ఎవరైతే ఆ కార్యాల కోసం నిలబడతారో వారి మీద నీ విశ్వాసం ఉంటుంది, కానీ దేవుడి మీద నీ విశ్వాసం ఉండాలి అని ఆ గొప్ప దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. ఆ ఫస్ట్ పాయింట్లో డి చూస్తే, నీ సిద్ధపాటు వల్ల పరిస్థితులు కాదు, వాగ్దానం గొప్పదని దేవుడు నిరూపిస్తారు కదా. నువ్వు సిద్ధపడుతున్నావు, కొన్ని విషయాలు అర్థం కాకపోయినా నువ్వు సిద్ధపడుతున్నావు, విశ్వాసం కలిగి అసాధ్యం ఈ యొక్క కార్యం, అసాధారణమైన కార్యం, అసాధ్యమైన కార్యం ఆ యొక్క లోకంలో నీ యొక్క స్థితిలో, నువ్వు ఉంటున్న స్థితిలో దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరబడడం, కానీ నువ్వు సిద్ధపడుతున్నావు చూసావా?
ఆ సిద్ధపాటు, వాగ్దానం గొప్పది, దేవుడిచ్చిన మాట గొప్పదని దేవుడి లోకానికి నిరూపిస్తారు. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం, నీ సంతానం ఈలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మనం వాక్యం చదువుతుంటేనే అర్థమైంది కదండి, అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేదు, శరీరాలు మృతతుల్యమైపోయాయి, కానీ వాగ్దానం మాత్రం సజీవంగానే ఉంది కదా. శరీరం, అబ్రహాము శరీరం, సారా శరీరం మృతతుల్యమైపోయి ఆ యొక్క సారా యొక్క స్త్రీతత్వం ఉడికిపోయింది, ఆ యొక్క ఆ లోకానుసారంగా అంతా కూడా అయిపోయింది, కానీ వాగ్దానం సజీవంగా ఉంది కదా. నీ సిద్ధపాటులో ఈ యొక్క పరిస్థితులన్నీ మృతతుల్యం అయిపోయినా కూడా నీ వాగ్దానం సజీవంగా ఉంటుంది. అప్పుడు దేవుడిచ్చిన మాట గొప్పదని, గొప్ప దేవుడు ఎలాగైనా నెరవేరుస్తాడని నీ జీవితంలో నిరూపిస్తారు. ఎంత గొప్ప ధన్యతో కదా. మృతతుల్యం అయిపోయిన జీవితాలు, కానీ వాగ్దానం సజీవం. ఎంత గొప్ప ధన్యత. నువ్వు కూడా నీ సిద్ధపాటు అనేది ఎంతగా ఉండాలి అంటే, పరిస్థితులు మృతతుల్యం అయిపోయినా నా దేవుడిచ్చిన వాగ్దానం సజీవంగా ఉంటుంది, ఆయన నెరవేర్చగలిగిన సమర్థుడు, గొప్ప దేవుడు అని నువ్వు నమ్మి ముందుకెళ్తావు చూడు. దేవుడు మౌనంగా ఉండడండి నీ యొక్క సిద్ధపాటులో. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం. అర్థమైందా? మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుడు నీకు వాగ్దానం ఇచ్చారా, దానికోసం సిద్ధపడు. ఫస్ట్ పాయింట్ మనం చూసినట్లయితే, నీ సిద్ధపాటే వాగ్దానాన్ని నీకు సొంతం చేస్తుంది. రెండవదిగా, నీ సిద్ధపాటి నువ్వెవరో ఈ లోకానికి తెలిసేటట్లు చేస్తుంది కదా. నువ్వు సిద్ధపడతా ఉంటావు, అనేక విషయాలు అర్థం కాకపోయినా సిద్ధపడతావు, దేవుడి మీద విశ్వాసం ఉంది, సిద్ధపడతా ఉంటావు. ఆ సిద్ధపడతా ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? నీలో అనేక సార్లు నిరుత్సాహం వచ్చేస్తుంది, అనేక సార్లు కన్నీళ్ళు వచ్చేస్తాయి. దేవుడు దేవుడు అంటావు కదా, ఎప్పుడు నీ ఆశీర్వాదం అని అనేక మంది నిన్ను ప్రశ్నిస్తూ ఉంటారు. ఓ సంఘము సంఘము, ప్రార్థన ప్రార్థన, వాక్యము వాక్యము అని అంటావు కదా, నీ జీవితంలో ఏది ఆశీర్వాదం అన్న మాటల బాధ నీ హృదయానికి ప్రతి నిమిషం గుచ్చుకుంటా ఉంటుంది. ప్రతి నిమిషం ఆ యొక్క మాటల బాధ నీ హృదయంలో ఉంటా ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు సిద్ధపడుతున్నావు కదా, నువ్వు సిద్ధపడతా ఉన్నప్పుడు ప్రభా నువ్వు వాగ్దానం ఇచ్చావు, నీ యొక్క సమయం కోసం, నీ యొక్క కార్యం కోసం నా జీవితంలో నేను వేచి ఉన్నానయ్యా, నాకు సహాయం చేయి ప్రభా అని నువ్వు సిద్ధపడి దేవుడు వైపు చూస్తూ ఉంటావు కదా. దేవుడు నిన్ను ఆయన ఎవరో, ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన నమ్ముకున్న వారిని, ఆయన సమయం కోసం వేచి ఉన్న వారిని ఎంత గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తారో నీ జీవితం నా జీవితం ద్వారా ఈ లోకానికి చూపిస్తారు. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నామండి. నీ సిద్ధపాటే నువ్వు ఎవరో, నువ్వు ఎటువంటి దేవుణ్ణి సేవిస్తున్నావో ఈ లోకానికి తెలిసేటట్లు చేస్తారు.
అంత గొప్పది నీ సిద్ధపాటు. సిద్ధపడతావా? ఆ యొక్క సెకండ్ పాయింట్లో కూడా ABCD చూద్దామండి. పే చూసినట్లయితే నీ సిద్ధపాటులో నీ దేవుడే నీ మాదిరి. నీ సిద్ధపాటులో ఒక ఇన్స్పిరేషన్ ఎవరు, నాకన్నా ముందు సిద్ధపడి సాధించిన వాళ్ళెవరు అని అనుకుంటున్నావేమో, దేవుడే నీ యొక్క సిద్ధపాటులో ఒక మాదిరి. దేవుడు 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నారు. ఆ 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నప్పుడు 3.5 సంవత్సరాలు దేవుడు అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు చేశారు. ఆ 3.5 సంవత్సరాలు దేవుడు పరిచర్య చేయడం కోసం తన ముందున్న 30 సంవత్సరాలు దేవుడు సిద్ధపడ్డారండి. తనకు ముందున్న 30 సంవత్సరాలు దేవుడు సిద్ధపడ్డారు. ఎవరు నాకు మాదిరి? ఒక భూమిని తలకిందులుగా తీసేసి ఆ యొక్క కృపతో ఈ యొక్క లోకంలో ఆ యొక్క అందరూ దేవుణ్ణి తెలుసుకున్నారు అంటే దేవుడు ఆ యొక్క శరీరధారిగా ఆ 3.5 సంవత్సరాలు ఆ యొక్క అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అనేక సార్లు నేనే దేవుణ్ణి రూఢి పరచుకోవడం వల్లే కదా మనము కూడా ఏమి సాధించారు, ఎవరు సాధించారంటే ఆ సిద్ధపాటులో మనకి మాదిరి ఎవరో తెలుసా? దేవుడే. ఎంతగా ఆయన ఈ లోకంలో ఒక శరీరధారిగా మన కోసం వచ్చి 30 సంవత్సరాలు సిద్ధపడి, 30 సంవత్సరాల తర్వాత బాప్తీసం తీసుకొని, తర్వాత 40 రోజులు ఉపవాసం ఉండి, తర్వాత తన పరిచర్యను 3.5 సంవత్సరాలు ఈ లోకంలో చేసి ఆ యొక్క ఈ లోకానికి లోక రక్షకుడని రూఢిపరచుకొని ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది దేవుడి లోకానికి వచ్చి. కానీ ఇంకా ఆయన గురించి చెప్పుకుంటున్నాము, ఇంకా ఆయన దేవుడని ఈ లోకంలో అందరూ నమ్ముతున్నారంటే ఆయన సిద్ధపడ్డారు. ఈ లోకంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు 3.5 సంవత్సరాలు మాత్రమే చేశారు. ఇంకా ఇంకా ఆయన వైపు తిరిగేటట్లుగా అనేక మందిని ఆకర్షిస్తున్నారు. నీ యొక్క సిద్ధపాటులో ఎవరు మాదిరో తెలుసా? మన దేవుడే. మన యొక్క సిద్ధపాటులో ఎవరు మాదిరో తెలుసా? మన దేవుడే. ఆయన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, నేను దేవుడి నుంచి వచ్చానని చెప్తున్నావు కూడా ఒక సోమరిపోతువయ్యా, నువ్వు ఒక త్రాగుబోతువి అని ఆయన గురించి మాట్లాడారు. కానీ దేవుడు అదేమీ పట్టించుకోలేదు, ముందుకెళ్లారు. ఒక లోకానికి రక్షకుడు ఒక శరీరధారిగా వచ్చి నిరూపించారు. నీ యొక్క మాదిరి ఎవరో తెలుసా? దేవుడే. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే సిద్ధపాటు లేకుండా వాగ్దాన నెరవేర్పు చూడలేము. అవును, మనము ఈ సిద్ధపాటు లేకుండా వాగ్దాన నెరవేర్పు చూడలేం. విశ్వాసంతో సిద్ధపడాలి, ఈ లోకానుసారంగా సిద్ధపడాలి. అది ఏ స్థితి అయినా నీ శక్తి లోపం లేకుండా ఈ లోకంలో నువ్వు సిద్ధపడాలి. మనం సిద్ధపాటు లేకుండా ఈ లోకంలో ఏమైనా సాధిస్తామండి? నువ్వు సాయంత్రం ఒక చర్చ్కి ప్రేయర్కి వెళ్ళాలి, ఏం చేస్తాం?
ముందుగానే నీ ఇంట్లో పనులు ముగిస్తావు, నువ్వు చేయాల్సిన పనులు ముగిస్తావు. ఒక స్త్రీగా పనులు ముగిస్తావు, ఒక పురుషుడిగా నువ్వు ఏమన్నా బాధ్యత చేయాలా, బయట పనులు చేయాలా, అది ముగిస్తావు, రెడీ అవుతావు. సిద్ధపాటు లేకుండా అక్కడికి వెళ్ళి అలాగా ఏదో దారిన వెళ్ళిపోయి అలా ఆ దారిన వెళ్ళిపోయి అలా కూర్చోవు కదా. అక్కడ కూర్చున్నా కూడా మళ్ళీ మనకి పనులు, మన యొక్క బాధ్యతలు గుర్తొస్తాయి. ఒక సిద్ధపాటు లేకుండా మనం ఒక చిన్న పనినే మనం చేయలేమే. ఆయన యొక్క వాగ్దానం పొందుకోవాలి అంటే దేవుడి సహాయంతో దేవుడితో మనం నడిచినప్పుడే ఆయన యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేర్చి మనకు చూపించగల గొప్ప దేవుడు. కాబట్టి సిద్ధపాటు లేకుండా వాగ్దానాన్ని చూడలేను. కాబట్టి నేను దేవుడి యొక్క సహాయంతో దేవుడితో ప్రతిరోజు ఆయన యొక్క శక్తితో నింపబడి నా వాగ్దానాన్ని నేను నెరవేర్చుకోవాలి, వాగ్దానాన్ని నేను సొంతం చేసుకోవాలి అన్న ఆలోచన మనలో ఉండాలి. ఆ సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే దేవుడి చిత్తంలో ఉన్న వాగ్దానాన్ని పొందుకోవాలి అన్న పట్టుదల ఉండాలండి. ఏదన్నా ఈ లోకంలో సాధించాలంటే ఏముండాలండి? కొన్నిటిని త్యాగం చేయాలి. నువ్వు ఎగ్జామ్స్కి రేపు ఉంది, ఒక గంటలో ఎగ్జామ్ ఉంది, ఫోన్ చూస్తూ ఉంటే మనం ఏమైనా చేయగలమా అండి? ఫోన్లో చదువుకుంటాను అంటారేమో ఈ యొక్క జనరేషన్ కదా. ఫోన్ చూస్తా ఫోన్లో చదువుకోవడం అది వేరు, ఫోన్లో చదువుకోకుండా వేరే చూడడం వేరు కదా. అలా చూస్తూ ఉంటే ఏమన్నా వస్తుందా? నేను ఎగ్జామ్ పాస్ అవ్వాలి, ఫోన్ కాదు, తర్వాత అయినా చూడొచ్చు, ఇది కాదు, నేను చదవాలి, నేను ముఖ్యమైనది నేను చూడాలి అని ఒక కొన్ని గంటల ముందు నువ్వు సిద్ధపడి పట్టుదల కలిగి నీ హృదయంలో ఉంటావే. మన జీవితంలో కూడా, క్రైస్తవ జీవితంలో కూడా దేవుడి చిత్తంలో ఉన్న ఒక వాగ్దానాన్ని నాకు ఇచ్చాడు దేవుడు, దానికోసం దానిని నేను పొందుకోవాలి అన్న పట్టుదల మన జీవితాల్లో కలిగి ఉండాలి. దేవుడు ఈ లోకానికి వచ్చారు కదా. మన దేవుడు మన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఏ విధంగా ఉన్నారో తెలుసా? 12 సంవత్సరాల వయసులో తల్లిదండ్రులు ఆ యొక్క యెరూషలేముకి వచ్చినప్పుడు, పస్కా పండుగను ఆశ్రయించినప్పుడు, యెరూషలేముకి వచ్చినప్పుడు వారు తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు యేసే వారికి కనిపించలా. మరలా 3 రోజుల తర్వాత వారు వచ్చి ఆ యొక్క యెరూషలేములో వెతికినప్పుడు అక్కడ యేసయ్య సినగోగులో, ఆ యొక్క సమాజ మందిరంలో యేసయ్య మాట్లాడుతూ ఉండడం మనం చూసాం. అక్కడ మాట్లాడుతూ ఉన్నప్పుడు వారికి ఏం జరిగింది? నేను దేవుడి పని మీద ఉన్నానని తెలీదా? 12 సంవత్సరాల వయసులో దేవుడు చెప్పిన మాట. అంతేకాదు, యోహాను సువార్త 12వ అధ్యాయం 49వ వచనంలో దేవుడు ఏం చెప్తారంటే, నేను ఏమి మాట్లాడాలో నా మాటలు కావు, దేవుడు ఏమి మాట్లాడాలో ఆ మాటలు మాత్రమే నేను పలుకుతున్నాను. దేవుడు ఏమి మాట్లాడాలని చెప్తున్నారో ఆ మాటలే నేను పలుకుతున్నాను. తర్వాత యోహాను సువార్త 6:38లో నా చిత్తము నేను నెరవేర్చుకొనుట రాలేదు, కానీ దేవుడి చిత్తం నేను నెరవేర్చుటకే ఈ లోకానికి వచ్చాను.
చూసారా, ఈ మూడు విషయాలలో దేవుడు ఆయన యొక్క చిత్తాన్ని, ఆయన నాకు ఇచ్చిన పనిని, ఆ వాగ్దానాన్ని నేను నెరవేర్చాలి అన్న పట్టుదలగా దేవుడు కలిగి ఉన్నారు. మనము కూడా ప్రతి నిత్యము ఆయన యొక్క వాగ్దానాన్ని నేను నెరవేర్చాలి అన్న పట్టుదల మనలో ఉండాలి. ఆ సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే నీ వాగ్దానం నెరవేరుతుంది. అవును కదా, తప్పకుండా నీ నా వాగ్దానం నువ్వు నేను ఈ లోకంలో బ్రతికున్నప్పుడే నెరవేరుతుంది. కానీ సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన సహాయంతో ఆయనతో ఉంటూ నువ్వు ఈ వాగ్దానం కోసం సిద్ధపడినట్లయితే దేవుడు తప్పకుండా నీలో ఉన్న విశ్వాసాన్ని చూసి, నీ సిద్ధపాటును చూసి తప్పకుండా నీ యొక్క జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేర్చి నువ్వు ఈ లోకంలో ఉన్నప్పుడే ఆ వాగ్దానం యొక్క ఆశీర్వాదాలను అనుభవించేటట్లు ఆ గొప్ప దేవుడు నీ నా జీవితంలో చేస్తారు. నీ వాగ్దానం నా వాగ్దానం తప్పకుండా నెరవేరుతుందని ఆ గొప్ప దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. చివరిగా సిద్ధపాటులో ఉన్న ఆశీర్వాదాన్ని అనుభవిస్తావు కదా. నువ్వు తప్పకుండా నువ్వు సిద్ధపడితే, వాగ్దానం కోసం నువ్వు నేను సిద్ధపడితే మనం సిద్ధపాటులో ఉన్న ఆశీర్వాదాన్ని మనం తప్పకుండా అనుభవిస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 21వ వచనం, యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నప్పుడు సిద్ధపడి ఆ యొక్క సిద్ధపాటులో ఉన్న ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం కదా. దేవుడు నీకు వాగ్దానం ఇచ్చారా? ఇప్పటి నుంచి ఆయన యొక్క వాగ్దానం కోసం సిద్ధపడు. అనేకమైన వాటి కోసం సిద్ధపడ్డావు, కానీ నువ్వు దేవుడిచ్చిన వాగ్దానం కోసం సిద్ధపడ్డావా? ఈ లోకంలో ఆ వాగ్దానాన్ని పొందుకుంటావు. దేవుడి చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో వారు తరతరాలు ఈ లోకంలో జీవిస్తారు. నువ్వు చనిపోయినా కూడా దేవుడి చిత్తంలో ఉన్న ఒక గొప్ప ఆశీర్వాదం కోసం ప్రయాసపడి ఆశీర్వాదాన్ని పొందుకున్నావు కదా, తరతరాలు నీ గురించి చెప్పుకునేటట్లుగా ఆ గొప్ప దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు కదా. సిద్ధపాటులో ఉన్న ఒక గొప్పతనం ఇది అండి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృప కాపుదల దయచేసి దేవా, మాతో నాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. సిద్ధపాటులో ప్రభా అనేకమైన నువ్వు వాగ్దానాలు ఇచ్చావు. ఇప్పటి వరకు మేము ఆ వాగ్దానాలు చూస్తున్నాం, కానీ సిద్ధపడలేని మనస్తత్వాలయ్యా, మాకు సహాయమును దయచేయండి. నీ చిత్తంలో ఉన్న ప్రభా ఆ వాగ్దానం కోసం మేము సిద్ధపడడానికి మాకు కార్యం జరిగించండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో పరిశుద్ధాత్మదేవ, నీ కృపా కాపుదల దయచేసి నీ కృపలో ప్రభా మేము నిలబడి ఆ యొక్క సిద్ధపాటుకు ప్రభా మేము కార్యం జరిగించి సిద్ధపడి నీ చిత్తంలో ఉన్న వాగ్దానాన్ని ఈ లోకంలో ఉన్నప్పుడే మేము అనుభవించి అనేక మందికి ఒక ప్రభా యేసయ్య ఒక మాదిరికరమైన జీవితాలు మేము జీవించడానికి సహాయం దయచేయండి. నీ కృపను అనుగ్రహించండి, నీ గొప్ప కార్యంతో నింపండి దేవా. నిలబెట్టయ్యా, నీ కృపతో నింపు దేవా. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూసి ఇప్పటి నుంచి సిద్ధపడడానికి ప్రయాసపడుతున్నారో నీ ఆత్మ ప్రభా నడిపింపును వారికి అనుగ్రహించండి. నువ్వే నిలబెట్టండి ప్రభా. మేము నీ కార్యం జరిగించయ్యా, మేము నిలబడాలయ్యా, నీ చిత్తంలో ఉన్న ఆశీర్వాదం పొందుకోవాలి. నువ్వే సహాయమును దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదండి, సిద్ధపాటు ఎంతో గొప్పది. విశ్వాసంతో సిద్ధపడదాం. ఆయన యొక్క ఆత్మ ప్రేరణతో ఆయనతో కలిసి మనం సిద్ధపడదాం. దేవుడు తప్పకుండా ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తారు. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకి కార్యక్రమానికి పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థించండి. వాగ్దానాన్ని నిజం చేసుకునే సిద్ధపాటును దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడు మీకు తోడై ఉండును గాక. Amen, amen, amen.